నమస్తే. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు రామరాజు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఇప్పుడు మనకి తులారాశి వారికి అండి అసలు ఏ విధంగా ఉంటుంది డిసెంబర్ మొత్తం?
తులారాశి గురించి మాట్లాడుకోవాలంటే మనం ఈ డిసెంబర్ అంటే ఈ వీక్లో మనకి తులారాశికి శుక్రుడు అధిపతి అన్నమాట. తులారాశి కూడా కొంచెం అనుకూలంగా అయితే కొంచెం తక్కువ ఉంది. దీంట్లో రియల్ ఎస్టేట్ కానీ, తర్వాత గవర్నమెంట్ సెక్టార్స్లో జాబ్ చేసే వాళ్ళకి కానీ, ఆ తర్వాత ప్రైవేట్ ఉద్యోగాలు చేసే వాళ్ళకి కానీ, తర్వాత వ్యాపారం చేసే వాళ్ళకి కానీ కొంచెం మీడియంగా, కొంచెం హైకి కాదు అటు లోకి కాదు, మీడియంగా అన్ని పనులు అయ్యే అవకాశం ఉంది. తద్వారా వాళ్ళు ముందుకెళ్ళే అవకాశం కూడా ఉంది. అధైర్యపడకుండా వాళ్ళ ప్రయత్నాన్ని కొనసాగించాలి.
అలానే ఇప్పుడు వ్యాపారస్తులకండి ఏ రంగానికి సంబంధించిన అసలు ఈ డిసెంబర్ నెలలో ఏ విధంగా ఉంటుంది వాళ్ళకి?
అంటే ముఖ్యంగా వ్యాపారం చేసుకునే వాళ్ళకి బట్టల వ్యాపారం అయితే బాగుంటుంది. ముఖ్యంగా అయితే ఈ శారీస్ కానీ, తర్వాత టెక్స్టైల్స్లో మన జెంట్స్ వేరు, కిడ్స్ వేరు, రెడీమేడ్ దుస్తులు ఎవరైతే అమ్ముతున్నారో వాళ్ళందరికీ కూడా చాలా అనుకూలత ఉందన్నమాట. అలాగే గోల్డ్ కూడా, ఎందుకంటే ఇప్పుడు మనకి పండగ సీజన్లు వచ్చినాయి కాబట్టి సిల్వరు ఆరు బంగారం ఇవి కొనేయటం కూడా ఉంటుంది. కాబట్టి ఈ వ్యాపారస్తులకైతే కూడా కొంతవరకు అనుకూలంగా అయితే బాగుంది.
అలానే ఇప్పుడు ఈ రాశి వారికి ఆరోగ్యం పరంగా అసలు ఏ విధంగా ఉంటుందండి?
ఆరోగ్యపరంగా అయితే కొంచెం చిన్న చిన్న చికాకులు ఉన్నాయి అన్నమాట. కొంచెం ఏజ్డ్ ఒక 60 దాటిన వాళ్ళకైతే కొంచెం ఇబ్బందులు ఉన్నాయి. 60 ఏళ్ళు ఎవరికైతే దాటియో వాళ్ళకి ఈ చలికాలంలో కొంచెం వాళ్ళకి కీళ్ళ నొప్పుల వల్ల అవి ఇవి ఇతర ఏదో ఒక ప్రాబ్లం వచ్చి వాళ్ళకి అస్వస్థతకు గురవటం ఇలాంటివి అయితే ఉన్నాయి. కాబట్టి వాళ్ళు హెల్త్ విషయంలో కొంచెం జాగ్రత్త తీసుకోవాలి. అయితే చిన్నపిల్లలకైతే అనుకూలంగా అంత ఉంది. ఇక మీడియల్గా ఉన్న యూత్ అంటే ఎవరైతే యంగ్స్ 25 నుంచి 35 సంవత్సరాల మధ్య ఉంటారో వాళ్ళకందరికైతే కొంచెం వరకు అనుకూలంగా ఉంది. కాబట్టి వాళ్ళు సంతోషంగా ఉంటారు.
అలానే ఇప్పుడు వివాహ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకండి అసలు ఈ నెలలో కుదిరే అవకాశం ఉందంట?
వివాహ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి సహజంగా చాలామంది డైవర్స్ తీసుకొని ఒక 5 years లేకపోతే 3 years 1 year ఇలా వెయిట్ చేస్తూ ఉంటారు. పాపం వాళ్ళకి మ్యాచెస్ కొంతవరకు లేట్ అవుతూ ఉంటాయి. వాళ్ళకి ఖచ్చితంగా కూడా ఈ మంత్లో సక్సెస్ అయ్యి చక్కగా పెళ్లి కుదిరే అవకాశం ఉంది. తద్వారా వాళ్ళు ముందుకెళ్తారు. అలాగే యువతి యువకులు మ్యాచెస్ ఎవరైతే పెళ్లి సంబంధాలు చూసుకుంటున్నారో వాళ్ళకు కూడా కుదిరి ఈ 31st వరకు మ్యారేజెస్ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా జరిగే అవకాశం అయితే ఉంది.
అలానే ఇప్పుడు ప్రైవేటు ఉద్యోగస్తులు ఉంటారు, గవర్నమెంట్ రంగానికి సంబంధించండి వాళ్ళకి ఏ విధంగా ఉండొచ్చు ఈ డిసెంబర్ నెలలో?
ప్రైవేటు ఉద్యోగస్తులకైతే కొంచెం అనుకూలంగానే ఉంది, వాళ్ళకి ఇబ్బందులు ఏమి లేవు కూడా. వాళ్ళకి వాళ్ళు అనుకున్న రీతిలోనే వాళ్ళ జాబ్స్ మూవ్ అవుతూనే ఉన్నాయి, వాళ్ళకి ఆదాయ వనరులు కూడా బాగానే ఉన్నాయి. కాబట్టి ప్రైవేటు ఉద్యోగస్తులకి ఇబ్బంది వాతావరణం ఏం లేదు, మీడియంగా ఉంటుంది, అటు హై కాదు ఇటు లో కాదు. అయితే గవర్నమెంట్ సెక్టార్స్లో ఉన్న వాళ్ళైతే సరే లోన్స్ గురించి ఇబ్బంది పడే వాళ్ళకి కానీ కొంచెం ఊరట లభించే అవకాశం ఉంది. అలాగే ట్రాన్స్ఫర్స్ ఏమన్నా అప్లై చేసుకున్న వాళ్ళకైతే ఖచ్చితంగా ఈ డిసెంబర్ టు న్యూ ఇయర్ మధ్య, అంటే జనవరి మధ్య వాళ్ళకి కూడా వెళ్ళే అవకాశం ఉండిద్ది ట్రాన్స్ఫర్స్ ఏమైనా ఉన్నా కూడా. కాబట్టి గవర్నమెంట్ ఉద్యోగాలకు కూడా సంతోషకరమైన విశేషాలు, వార్తలు కూడా తెలిసే అవకాశం ఉంది.
అంటే ఈ రాశి వారికి ఎక్కువగా ఎలాంటి పరిహారం చేస్తే మంచిదండి ఈ నెలంతా?
ముఖ్యంగా శుక్రుడు అనేవాడుకి జపం కానీ, దానం కానీ, పూజ కానీ, అలాగే ఎప్పుడైనా మన వాళ్ళు జీవితంలో కాళహస్తి రాహుకేతు పూజ అనేది ఉంటుంది, అక్కడికి ఒకసారి వెళ్ళి చేయించుకుంటే చాలా మంచిది. అలాగే వీలైనంత వరకు విఘ్నేశ్వరుడికి ప్రతి బుధవారం ఒక 12 బుధవారాలు అలా అభిషేకం కానీ, లేకపోతే అర్చన కానీ, పూజ కానీ చేయించుకోవటం వల్ల మంచి ఫలితాలు కలిగే అవకాశం ఉంటుంది.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు.
నమస్కారం.
చూసారు కదండి, డిసెంబర్ నెలలో తులారాశి వారికి అసలు ఏ విధంగా ఉంటుంది, అలానే ఈ నెల మొత్తం ఎలాంటి పరిహారం చేసుకుంటే మంచిది గురుగారి మాటల్లో మనకి తెలియజేశారు కదా. అలానే మీ జాతకానికి సంబంధించి కానీ, మీ ఇంటి వ్యాపార వాస్తు సంబంధించి ఎలాంటి విషయాలైనా మీరు తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి గురుగారిని సంప్రదించవచ్చు. ఇలాంటి విశేషమైన అంశాలతో మళ్ళీ ఉంటాను. ధన్యవాదాలు.